గతంలో నగరపాలక సంస్థల కమిషన్లు ఉదయాన్నే కాలినడకన డివిజన్లలో తిరిగి ప్రజా సమస్యలు తెలుసుకునేవారు. వాటి పరిష్కారానికి వెంటనే చర్యలు తీసుకునేవారు. అంత పెద్ద కమిషనరే రోడ్డుపైకి వచ్చి పర్యవేక్షిస్తుండటంతో కింది స్థాయి అధికారులు, సిబ్బంది అప్రమత్తతతో ఉండి ఎల్లప్పుడూ సమస్యలు రాకుండా చూసేవారు. కానీ అదంతా గతం. ప్రస్తుతం రాష్ట్రంలోని నగరపాలక సంస్థల కమిషనర్లలో చాలా మంది క్షేత్రస్థాయికి వెళ్లడమే మర్చిపోయారు. ఎన్నికల ముందు వరకు అధికార పార్టీ నేతల సేవకే పరిమితమైన అధికారులు ఇప్పుడు విశ్రాంతికి సమయాన్ని కేటాయిస్తున్నారు. దీనికి ఉదాహరణ అన్నట్లు మొన్న గుంటూరులో కలుషిత నీటి సమస్య రాగా ప్రస్తుతం విజయవాడ నగరంలోనూ అలాంటి సమస్య ఏర్పడింది. అతిసార సోకి ప్రాణాలు పోతున్నా అధికార యంత్రాంగం పట్టించుకోవడం లేదు. మరి అధికారులు ఎందుకు నిర్లక్ష్యం? వీరిపై చర్యలే ఉండవా?
కలుషిత నీరు తాగడం వల్ల వ్యాధులు వస్తాయని స్కూలుకు వెళ్లే పిల్లోడినడిగినా చెబుతారు. మరి ఈ విషయం విజయవాడ మున్సిపల్ అధికారులకు తెలియదా? తెలిసినా ఏం జరుగుతుందిలే అన్న నిర్లక్ష్యమా? వీరి తీరుతో కలుషిత నీరు కుళాయిల్లోకి చేరి ప్రజల ప్రాణాలను హరించివేస్తున్నాయి. కనీసం కమిషనర్లు క్షేత్రస్థాయిలో పర్యటించి మంచినీరు కలుషితమవుతున్న చోట్ల సమస్యను పరిష్కరించి ఉంటే బాగుండేది. మొన్న గుంటూరులో జరిగిన సంఘటన తర్వాతైనా కళ్లు తెరవకపోవడంతో నేడు ఆ సమస్య బెజవాడను చుట్టుముట్టింది. ఇప్పటి వరకు విజయవాడలో అతిసార లక్షణాలతో 5 మరణించినట్లు స్థానికులు చెబుతున్నారు. అటు డయేరియాతో మరణించిన వారి వివరాలు ఇప్పటికీ అధికారికంగా ప్రకటించడం లేదు.
వేసవకాలంలో నీటి ఎద్దడైనా పట్టించుకోరు, అతిసారు వచ్చినా పట్టించుకోరు. చిన్న వర్షాలకే పట్టణాలు మునిగిపోతున్నా వాళ్ళకేమీ లేదు. పారిశుధ్యంలో ఉన్న క్లాప్ డ్రైవర్లు విజయవాడలో 15 రోజుల నుండి సమ్మె చేస్తా పారిశుధ్యం దెబ్బతింటే దీని మీద స్పందన ఉండదు. అసలు కనీసం వెళ్ళి చూసే దిక్కు లేదు. అంతకుముందు అప్పుడప్పుడైనా వెళ్ళేవాళ్ళు. ఎన్నికల పేరుతో అసలు పూర్తిగా గాలి కొదిలేశారు.
పసుపు రంగులో వస్తున్న మురికి నీటితో నిత్యం విజయవాడ ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఇలాంటి నీరు తాగడానికి కాదు కదా, కనీసం ఇతర అవసరాలకు కూడా వినియోగించలేని పరిస్థితి. ఈ నీటినే జక్కంపూడి కాలనీవాసులకు నగరపాలక సంస్థ సరఫరా చేస్తోంది. పాయకాపురం, వన్ టౌన్, మొగల్రాజపురం, రామలింగేశ్వర్ నగర్, కృష్ణానది పక్కనే ఉన్న కృష్ణలంక ప్రాంతాలకు సరఫరా చేస్తున్నారు. ఇంతగా కలుషితమైపోయిన నీటిని తాగితే ఇంకేమైనా ఉందా? మరణం తప్ప. అయినా అధికారులకు కనిపించకపోవడం చాలా దారుణం. కమిషనర్ సైతం పట్టించుకోవడం లేదని ప్రజలు వాపోతున్నారు. అయితే క్లోరినేషన్ చేసి ప్రమాణాల ప్రకారమే నీటిని సరఫరా చేస్తున్నామని, ఎంతో శుద్ధి చేసి పీహెచ్ స్థాయిలను పరిశీలించి మరీ పంపుతున్నామని కమిషనర్ చెప్పుకొస్తున్నారు.
మొగల్రాజపురం ప్రాంతంలోని పలు వీధుల్లో తలెత్తిన అతిసారం నగరంలో వివిధ ప్రాంతాలకు విస్తరిస్తోంది. 7, 8 డివిజన్లలో ఇప్పటికీ 5గురు బలయ్యారు. వందల సంఖ్యలో రోగులు ఆసుపత్రి పాలయ్యారు. ఇంకా పలువురు ప్రభుత్వాసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. మొగల్రాజపురంలో పేదలున్న పలు కాలనీల్లోనే అతిసారం వ్యాపిస్తోంది. వీరంతా మున్సిపల్ కుళాయి నీరే వినియోగిస్తున్నారు. వీరికి సరఫరా చేసే నీరు రంగుమారి ఘాటు వాసనతో ఉంటోంది. తాగే నీరులో పీహెచ్ సమాన స్థాయిలో ఉండాలి. కానీ మున్సిపల్ నీరు ప్రమాదకరంగా ఉంది. ఇంత జరిగినా తిరిగి గురువారం సాయంత్రమూ కలుషిత నీటినే ఇచ్చారు. ఈ నీరు కనీసం స్నానాలకు కూడా వినియోగించలేమని స్థానికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
సార్, ఈ కొండ ప్రాంతంలో ఉన్నటువంటి జనమంతా కూడా ఇదే బజార్ నడవాల్సి వస్తుందండి. అయితే ఇక్కడ ఈ డ్రైనేజీ ఇది అనేది గత 4-5 నెలల మట్టి కూడా పారుతూనే వస్తుంది. అయితే వారానికి ఒకసారి వచ్చి చేసి వెళ్తున్నారు, కానీ మళ్ళీ అదే పరిస్థితి ఏర్పడుతుంది. అయితే ఇక్కడ ఈ కొట్లు, ఈ జనాలందరూ కూడా చిన్నపిల్లలు తిరగటం వల్ల వాళ్ళకి వాంతులు రావటం ఎలాంటివి అనేది జరుగుతుంది.
ఏ పార్టీలకి సంబంధం లేదు, కానీ రోడ్స్ అన్నీ ఈ విధంగా మొగల్రాజపురం ఏరియాలో డ్రైనేజ్ ఇవన్నీ సిస్టమ్స్ అన్నీ ఈ విధంగా పొంగి పొర్లుతూ ఉంటే రోడ్లు కూడా అస్తవ్యస్తంగా ఉన్నాయండి. ఏవి స్పీడ్ బ్రేకర్స్ కానీ డ్రింకింగ్ వాటర్ ప్రాబ్లము ఒక్క మొగల్రాజపురం ఏరియానే కాదు, అన్ని ఏరియాల్లో ఉంది. పక్కనే నది పెట్టుకుని సమస్య తీర్చకుండా, నదుల అనుసంధానం చేయకుండా ఏవేవో చేయడం ఎంతవరకు కరెక్టో ఒకసారి మనందరం ప్రజలందరూ ఆలోచిస్తేనే ఏ విధమైన చర్య అయినా తీసుకోవడానికి కుదురుతుంది.
గత కొంతకాలం నుంచి మొగలరాజపురంలో వాటర్ పొల్యూషన్ చాలా తీవ్రంగా ఉంది. మురికి వాటర్ వస్తుంది. అసలుకి ఎప్పుడు వదులుతాడో వాటర్ తెలియదు. వాటర్ ట్యాంకులు సరిగ్గా క్లీన్ చేయట్లేదు. క్లీన్ చేయకపోవటం వలన కూడా ఈ డస్ట్ అయిపోతుంది. అదే డ్రైనేజీ వాటర్ కలిసిపోవటం వలన కూడా కొన్ని ప్రాబ్లమ్స్ అనేది వస్తున్నాయి. వాటర్ టెస్టింగ్ చేసామన్నారు. ఏఈ గారు వచ్చాడు, డిఈ గారితో మాట్లాడాను. వాటర్ టెస్టింగ్ చేస్తామండి, బాగానే ఉంది అంటున్నారు. మరి డ్రైనేజీ వాటర్ కలుస్తుందా లేకపోతే వాటర్ ట్యాంక్ క్లీన్ చేయట్లేదా ఏంటో విషయం అనేది తెలియట్లేదు. దీని మీద ఇమీడియట్ గా పై అధికారులు యాక్షన్ తీసుకుని దీని మీద ఈ మొత్తం కూడా సరి చేయాలని చెప్పేసి కూడా కోరుతున్నాం.
మొగల్రాజపురంలో కలుషిత నీటి సరఫరాపై స్థానికులు ఫిర్యాదులు చేసినా అధికారులు పట్టించుకోలేదు. నీరు రంగు మారినా కనీసం గుర్తించలేదు. తొలుత అతిసారం బారిన పడ్డవారు సొంత వైద్యం చేయించుకున్నారు. అప్పటికీ తగ్గకపోవడంతో ఆసుపత్రులకు వెళ్లారు. వల్లూరు దుర్గారావు అనే వ్యక్తి చనిపోయాకే అతిసారం ప్రబలిన విషయం బయటకొచ్చింది. ఆయనకు దీర్ఘకాలిక వ్యాధులు ఉన్నాయంటూ వీఎంసీ కమిషనర్ చెప్పడం వింతగా ఉందంటూ తీవ్ర విమర్శలు వెల్లువెత్తాయి. ప్రతి కుటుంబంలో విరేచనాలతో బాధపడినవారు, ఇంకా బాధపడుతున్నవారు ఉన్నా కలుషిత నీరు తాగితే అందరికీ అతిసారం రావాలి కదా అంటూ వితండవాదానికి దిగారు. అయితే వ్యాధి నిరోధక శక్తి ఎక్కువగా ఉన్నవారు తట్టుకోగలిగారని వైద్యులు చెబుతున్నారు. విజయవాడ నగరపాలక సంస్థ అందిస్తున్న నీటి నాణ్యత ఎప్పుడూ ప్రశ్నార్థకంగానే ఉంటోంది. ఏటా నగరంలో మంచినీటి సరఫరా కోసం 58 కోట్ల వరకు ఖర్చు చేస్తున్నా స్వచ్ఛ జలాలు మాత్రం అందించలేకపోతున్నారు. ప్రధానంగా పైప్లైన్ల నిర్వహణ అస్తవ్యస్తంగా ఉంటోంది. మురుగు కలిసిన నీరు నల్లాల ద్వారా సరఫరా అవుతోంది. నగరంలో నిత్యం తాగునీటి నమూనాలు పరీక్షించి కార్పొరేషన్ను అప్రమత్తం చేయాల్సిన ప్రయోగశాల నామమాత్రంగా మారిపోయింది. కృష్ణానది పక్కనే ఉన్న నగరవాసులకు స్వచ్ఛ జలాలు పూర్తి స్థాయిలో అందించడం లేదు. నగరంలోని 64 డివిజన్లలో 12.5 లక్షల మంది నివసిస్తున్నారు. మొత్తం 1.92 లక్షల కుటుంబాలు ఉండగా రోజుకు 38 ఎంజీడీ నీటిని నగరపాలక సంస్థ పంపిణీ చేస్తోంది. ఇందులో లీకేజీల ద్వారా వృధాగా పోతున్న నీళ్లే కనీసం 30% పైగానే ఉంటున్నాయని స్థానికులు చెబుతున్నారు. నగర శివారు ప్రాంతాల్లోని పరిశ్రమల నుంచి వెలువడే కాలుష్య కారకాలు కృష్ణానదిలో కలుస్తున్నాయని ఎప్పటినుంచో ప్రజలు అధికారుల దృష్టికి తీసుకొస్తున్నారు. నది నీటిని రిజర్వాయర్ల ద్వారా సరఫరా చేసే ప్రాంతంలోనే ఖచ్చితంగా నిత్య పర్యవేక్షణ ఉండాలి. అటు సరఫరా చేయడానికి ముందే నీటి నమూనాలు తీసుకుని పరీక్షించాలి. కానీ సిబ్బంది కేవలం క్లోరినేషన్కి మాత్రమే పరిమితమవుతున్నారు. దుర్గగుడి ఘాట్ రోడ్డుకు సమీపంలో కృష్ణానది పక్కనున్న KL Rao head water works ప్రాంగణంలోని ఐపీఎం విభాగం ఆధ్వర్యంలో నీటి పరీక్ష కేంద్రం నడుస్తోంది. దీని ఆధ్వర్యంలో నీటి నమూనాలు సేకరించి నిత్యం పరీక్ష చేయించాలి. ఇది సరిగ్గా అమలు చేయడం లేదు. గతంలో ఈ కేంద్రం ఆధ్వర్యంలో హెడ్ వాటర్ వర్క్స్ వద్ద నీటిని పరీక్షించగా ఈకోలి, క్లెబ్సిలా వైరస్లు బయటపడ్డాయి. విజయవాడలోని అజిత్ సింగ్ నగర్, వైఎస్ఆర్ కాలనీ సహా పలు ప్రాంతాలకు సరఫరా చేసిన నీటిలోనూ చాలాసార్లు క్లెబ్సిలా వైరస్ ఆనవాళ్లు కనిపించాయి. ఈ నీటిని తాగిన ప్రజలు వాంతులు, విరేచనాలతో అనారోగ్యం బారిన పడ్డారు.
ఈరోజు మొగలరాజపురం ప్రాంతంలో జరుగుతున్నట్టు అనేక మరణాలు, డయేరియాతో జరుగుతున్న మరణాలు చూసాం. ఎన్నోసార్లు మనం అధికారుల దృష్టి తీసుకెళ్ళాం ఇంతకుముందు, కానీ ఏది కూడా వీళ్ళు పట్టించుకోలేదు. ఇది అధికారుల యొక్క నైజం. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం ఇప్పుడు అయిపోయింది, కళ్ళు తెరిచి అధికారులైనా కళ్ళు తెరిచి ప్రతి ఒక్కరు కూడా జనాల్ని ఎలా ఉన్నారు ఏంటనేది ఒక్కసారి వీధుల్లోకి వచ్చి అధికారులు అందరూ కూడా ముందుకొచ్చి చర్యలు తీసుకుంటే మరి ఈరోజు ఇంత నష్టం జరగకుండా ఉండేది. కాబట్టి ఇవన్నీ కూడా అధికారులు మంచి దృష్టిగా చూసి మంచి పరిపాలన అందించడానికి ముందుండాలని కోరుకుంటున్నాం.
జిల్లా డిఎంహెచ్ఓ వైద్యాధికారి మాత్రం ఇక్కడ డయేరియా ప్రబలింది, కేసులు నమోదవుతుంది చెబుతుంది. కానీ మన municipal commissioner, Vijayawada municipal commissioner మాత్రం ఇక్కడ డయేరియా ఏమీ లేదు, నీరు స్వచ్ఛంగా ఉంది, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ బాగా ఉందని చెప్తున్నారు. వాస్తవంగా చూస్తే చిన్న వర్షం, కొద్దిపాటి వర్షం పడినా, ఎటువంటి వర్షం పడినా అండర్ గ్రౌండ్ డ్రైనేజీలన్నీ పూర్తిగా అస్తవ్యస్తంగా ఉన్నాయి, పూర్తిగా పొంగి పొరులుతాయి. ఈ క్రమంలో వచ్చేసి అవన్నీ వచ్చి మంచినీటి పైపుల్లో కలవటం, దీనివల్ల పెద్ద ఎత్తున ఇలా డయేరియా ప్రబలటానికి కారణమవుతుంది.
ఉమ్మడి కృష్ణా, గుంటూరు జిల్లాల్లో గత 5 ఏళ్లలో ఎన్నోసార్లు కలుషిత జలాలు తాగి ప్రజలు అనారోగ్యం బారిన పడ్డారు. కొందరు మృత్యువాత పడ్డారు. గన్నవరం మండలం తెంపల్లిలోనూ కలుషిత జలాల వల్ల అతిసార వ్యాధి ప్రబలి ముగ్గురు చనిపోయారు. 100 మందికి పైగా అనారోగ్యం బారిన పడ్డారు. ప్రధానంగా సిబ్బంది కొరత, అరకొర పరికరాలతో నిత్య పరీక్షలు నామమాత్రంగా మారిపోయాయి. ఉన్న అరకొర సిబ్బంది కేవలం క్లోరినేషన్ పరీక్షించడానికే సరిపోతున్నారు. నీటి నమూనాలను క్షుణ్ణంగా రసాయన పరీక్షలు చేసే పరిస్థితి లేక ప్రజల ప్రాణాల మీదికి వస్తోంది. అటు విజయవాడలోని మంచినీటి పైప్లైన్లు పురాతనమైపోయి వందల ప్రాంతాల్లో లీకేజీలు ఏర్పడ్డాయి. ఇటీవల నగరంలోని కొండ ప్రాంతంలోని 44వ డివిజన్లో అధికారులు పరిశీలించగా 33 చోట్ల చిన్న, పెద్ద లీకేజీలు బయటపడ్డాయి. ఈ లెక్కన మొత్తం 64 డివిజన్లలో కనీసం 500 నుంచి 1000 వరకు లీకేజీలు ఉంటాయని అంచనా.
ఏదైనా సరే కార్పొరేషన్ వారు అధికారులు వర్కర్స్ని పెంచి స్టాఫ్ని పెంచి ఏదైతే ట్యాంకులు ఉన్నాయో ఆ ట్యాంకులు క్లీన్ చేయించుకొని ఎప్పటికప్పుడు రెగ్యులర్గా, దాంతోపాటు యూజీడీ కనెక్షన్స్ అనేది ఎట్టి పరిస్థితుల్లోనూ సైడ్ డ్రైన్లో కలపకుండా ఉంటే ఈ వాటర్ ట్యాప్ కనెక్షన్స్ ఇళ్ళలోకి వెళ్ళి ఈ సైడ్ డ్రైన్స్ నుంచి వెళ్తాయి కాబట్టి మోటార్లు వేసినప్పుడు ఎక్కడైనా చిన్న హోల్ ఉంటే ఈ లాగటం వలన కూడా ఇలా వాటర్ పొల్యూషన్ అవ్వచ్చని అందరూ అంటున్నారు. ఇక్కడ స్థానికులందరూ కూడా అదే చెప్తున్నారు. మన అధికారులందరూ కూడా వెంటనే యూజీడీ కనెక్షన్స్ ఎవరైతే ఉన్నాయో అది రెసిడెన్షియల్ అయినా కానీ లేదంటే మన కార్పొరేషన్ వాళ్ళు ఏమన్నా యూజీడీ మ్యాన్ హోల్స్ పొంగుతున్నాయని కాలువల్లో కలిపినా కానీ వెంటనే అలాంటివి వెంటనే తీసేసి యూజీడీ కనెక్షన్ సరిగా పెట్టుకోవాలి.
విజయవాడ నగరంలో కలుషిత నీరు తాగి ప్రాణాలు విడుస్తున్నారని ప్రజా సంఘాలు, ప్రతిపక్ష పార్టీలు చెబుతున్నా పట్టించుకున్న నాథుడే లేడు. అతిసారం ప్రబలిన ప్రాంతంలో ఇంటింటి సర్వే పేరుతో రక్త నమూనాలు సేకరించిన వైద్య ఆరోగ్య శాఖ నేటికీ ఫలితం చెప్పలేదు. అసలు అతిసారమే లేదని, ప్రజలు ప్రాణాలు కోల్పోయింది కలుషిత నీటితో కాదని అధికారులు ప్రకటించడం లెక్కలేనితనానికి నిదర్శనంగా కనిపిస్తోంది. దీంతో ప్రజలు ప్రైవేటు ఆసుపత్రుల బాటపడుతూ ఆరోగ్యాన్ని కాపాడుకుంటున్నారు. కేవలం అధికారులకు షోకాజు నోటీసులు ఇవ్వడం కాకుండా క్షేత్రస్థాయిలో గతంలో మాదిరిగా ఉదయం తిరిగినట్టు ఇప్పుడు కూడా కాలనీల్లోకి వచ్చి అధికారులు తమ సమస్యలను పరిష్కరించాలని కోరుతున్నారు.